జీవీటీ న్యూస్. జగిత్యాల పట్టణ గల్ఫ్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకార దిన కార్యక్రమంలో పాల్గొని జెండా ఆవిష్కరణ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం ఎమ్మెల్యే చేపలు అందజేసి గంగపుత్ర సంఘ సభ్యులకు ఎమ్మెల్యే మాట్లాడుతూ, కాంగ్రెస్ హయాంలో గంగపుత్ర సొసైటీ పూర్తి స్థాయి చెరువులపై అధికారం ఇవ్వడం జరిగిందని, జగిత్యాల నియోజకవర్గంలో మత్స్యకారులు చనిపోతే కాలయాపన లేకుండా ఐదు లక్షల ఇన్సూరెన్స్ చెక్కులు అందజేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గల్ఫ్ సంఘ అధ్యక్షులు తిరుపతి రాజ్కుమార్, ఎఫ్సిఎన్ డైరెక్టర్ ఆరుమూల పవన్ కుమార్, సంఘం అధ్యక్షులు గులుముల ఆంజనేయులు, శ్రీనివాసులు, సంఘ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్న మాంసాహారాలలో అన్నిటికంటే శరీరానికి మంచిది చేప. చేప తినడం వలన పెద్ద ఎత్తున మనకు మాంసకృతులు, దాంతోపాటుగా విటమిన్ ఏ లాంటివి కూడా లభిస్తాయి. ఆరోగ్యానికి చాలా మంచిది, మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. కాబట్టి మాంసాహారం తినేవాళ్ళు చేపలకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఈ వృత్తిపై జీవించే మత్స్య కార్మికులకు, గంగపుత్రులకు, ముదిరాజులకు ఇది ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి నేను ఒక డాక్టర్గా మరియు జగిత్యాల శాసనసభ్యునిగా ప్రజలను కోరుతా ఉన్నా, మాంసాహారంలో చేపకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.